జగన్నాథుడి ఆలయంలో జరిగే ఈ ఎనిమిది అద్భుత రహస్యాలు మీకు తెలుసా? అయితే వీడియో చూడండి. మొదటిది, ఈ ఆలయం పైన ఉన్న జెండా గాలి ఎటు వేస్తే అటు ఎగరకుండా గాలికి వ్యతిరేకంగా ఎగురుతుంది. రెండోది, పూరి ఆలయం సమీపంలోనే సముద్రం ఉంది. ఆలయం బయట అలల శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఆలయంలోకి అడుగు పెడతారో ఆ శబ్దం మాయమవుతుంది. మూడవది, మిట్ట మధ్యాహ్నం కూడా ఆలయం నీడ పడదు. ఆలయం ఎంత ఎత్తు ఉన్నా అది నీడ వేయదు. నాలుగవది, పూరి ఆలయాన్ని నో ఫ్లై జోన్గా ప్రకటించారు. అనగా విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లు ఆలయం మీద ఎగరడం నిషేధం. ఐదవది, పూరి ఆలయంలో ప్రసాదం ఏడు కుండలు ఒకదాని మీద ఒకటి పెట్టి వండుతారు. ఇలా వండితే కింద ఉన్న కుండలో ముందుగా ప్రసాదం ఉడకకుండా పైన ఉన్న కుండలో ప్రసాదం తయారవుతుంది. ఆరవది, ఆలయం మీద ఉన్న సుదర్శన చక్రం ఎటువైపు నుంచి చూసినా మన వైపు చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఏడవది, ఇతర వంట గదుల్లో పొగ బయటికి వెళ్తుంది. కానీ పూరి ఆలయం వంటశాలలో గాలి లోపలికి ప్రవేశిస్తూ బయటికి కాదు. ఎనిమిదవది, ప్రతి పన్నెండు నుండి పంతొమ్మిది సంవత్సరాలకు దేవుళ్ల శరీరాలు మార్చే నబకలేబర ఉత్సవం జరుగుతుంది. దీనికోసం ప్రాముఖ్యమైన కలపను ఎంపిక చేయడానికి పూజారులు రహస్యయాత్ర చేస్తారు. అందుకే పూరి ఆలయాన్ని మహనీయంగా భావిస్తారు. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.